అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం అరటికాయతో కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
అరటికాయతో ఎప్పుడూ మనం వేపుడు చేసుకుంటూ ఉంటాము. ఈరోజు మనం కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ కర్రీ అన్నంలోకే కాకుండా చపాతీలోకి కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ అరటికాయ కర్రీ కోసం పెద్ద సైజ్ 2 అరటికాయల్ని తీసుకోండి. వీటికి పైన ఉన్న పీల్లంతా తీసేసిన తరువాత ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి 3 టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పుని వేసుకోండి. ఈ పెసరపప్పుని బాగా వాష్ చేసుకున్న తరువాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు దీన్ని నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత ఒక ముక్క దాల్చిన చెక్క, 2 లవంగపు మొగ్గల్ని వేసుకోండి. పెద్ద సైజ్ 2 ఉల్లిపాయల్ని ఇలాగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలో ఉండే పచ్చివాసన పోయి ఉల్లిపాయల కలర్ కాస్త చేంజ్ అయ్యేంత వరకు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయల్ని ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకున్న తరువాత ఒక పెద్ద సైజ్ టమోటాని ఇలాగ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమోటా ముక్కలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ టమోటా ముక్కలు బాగా మగ్గాలండి. బాగా మగ్గితేనే కర్రీ టేస్టీగా ఉంటుంది. టమోటా ముక్కలు ఈ విధంగా మగ్గిన తరువాత ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టీ స్పూన్ దాకా వేసుకోండి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన పోయేలాగా అర నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసేసుకున్న తరువాత పావు టీ స్పూన్ దాకా పసుపు పొడి, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ దాకా కారపొడిని వేసుకోండి. తరువాత 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పేస్ట్ని వేసుకోండి. ఈ ఎండు కొబ్బరి పేస్ట్కి బదులుగా పచ్చి కొబ్బరి పేస్ట్నైనా మీరు వేసుకోవచ్చండి. మనం వేసుకున్న ఈ కొబ్బరి పేస్ట్లో ఉండే పచ్చి వాసన పోయేలాగా అర నిమిషం పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసేసుకున్న తరువాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, అందులో ఉండే వాటర్తో సహా వేసేసుకోండి. తరువాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకొని గరిటెతో ఒకసారి దీనంతా బాగా కలుపుకోండి. మనం వేసుకున్న అరటికాయ ముక్కలకి మసాలా అంతా బాగా పట్టే విధంగా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ ఏ విధంగా కావాలో దాన్ని బట్టి మీరు వాటర్ని యాడ్ చేసుకోండి. తరువాత మన టేస్ట్కి సరిపడంతగా కొద్దిగా కల్లుప్పుని వేసుకోండి. అరటికాయ ఉడకడానికి పెద్దగా టైం ఏం పట్టదండి, త్వరగానే ఉడుకుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ కన్సిస్టెన్సీ కాస్త థిక్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, మరీ పల్చగా ఉంటే అంత టేస్ట్ ఉండదండి. ఈ కర్రీలో మనం పెసరపప్పు వేసాం కాబట్టి బాగా రుచిగా ఉంటుంది. అలాగే మనకి గ్రేవీ కూడా కాస్త ఎక్కువగా వస్తుంది. అందుకనేసి నేను ఇక్కడ పెసరపప్పుని యాడ్ చేశానండి.
అరటికాయ ఉడికి ఈ విధంగా మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ థిక్గా అయిన తరువాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని చల్లుకొని స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.